గ్రామ పంచాయతీ సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా, ఉప సర్పంచ్గా గెలుపొందిన ప్రజాప్రతినిధులు సోమవారం పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా గ్రామాల్లో పండగ వాతావరణం కోలాహలం నెలకొందని చెప్పవచ్చు. ఈ సందర్భంగా హన్వాడ మండలం గుండాల్ గ్రామ సర్పంచ్గా గెలుపొందిన వడ్ల అనితమ్మ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. పదవి బాధ్యతలు చేపట్టిన సర్పంచ్ అనితమ్మకు తహసీల్దార్ కృష్ణనాయక్, గ్రామ కార్యదర్శితో పాటు బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డితో పాటు పలువురు బీజేపీ నేతలు ఘనంగా సన్మానం చేశారు. అదేవిధంగా ఉప సర్పంచ్, వార్డు సభ్యులను సైతం పలువురు సన్మానం చేశారు.
అన్నీ ఒకటే.
పేరు అనితమ్మ వడ్ల అను నేను.
చెప్పు.
అనితమ్మ వడ్ల అను నేను గొండ్యాల గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైనాను. శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతను భయము, పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
గుండ్యాల గ్రామ పంచాయతీకి వార్డు మెంబర్గా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం, ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం, ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మనీష్, అడ్డం జరగ. మనీష్, అడ్డం జరగ.
ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియామాయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. తదాస్తు.
చప్పట్లు కొట్టండి అందరూ.
వద్దా ఇది అన్నకి.
అరే వేణు, నువ్వు పట్టుకో.